రైతులందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యూరియా యాప్ అని చెప్పి ఒక యాప్ తీసుకొచ్చి అందులోనే యూరియా కొనుక్కోవాలని చెప్పి చెప్తా ఉన్నది. కానీ ఇప్పుడు అదే అదనుగా సైబర్ నేరగాళ్ళు రైతుల పైసలు దొబ్బుకుపోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. APK files పంపించి ఆ APK file download చేసుకుంటే మీకు ఆ యూరియా యాప్ వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ APK files download చేసుకుంటే ఆ APK file ఏదో ఎవరికి తెలియదు. ఆ APK ఫైల్లో ఏ వైరస్ ఉందో ఏ స్పామ్ ఉందో ఎవరికి తెలియదు. దాన్ని పుసుక్కున మీరు ఇన్స్టాల్ చేసుకున్నారంటే మీకు రైతు బంధు డబ్బులు కూడా వల్లేదు ఇప్పుడు. సో మీ అకౌంట్లో ఉన్న 5ో 10ో లేకుంటే మీరు అప్పో సొప్పో తెచ్చి పెట్టుకున్నటువంటి పైసలు కూడా అందులోకి వెళ్ళి మాయమైపోతాయి. లేకపోతే మొన్న వడ్లు అమ్ముకున్న పైసలు తెచ్చి మీరు అకౌంట్లో పెట్టుకొని ఉంటారు. పుసుకున్న వాడెవడో చెప్పిండు ఈడెవడో చెప్పిండు అని చెప్పి ఆ APK files download చేస్తే మీ అకౌంట్లు మొత్తం ఖాళీ అవుతాయి. ఇన్ని రోజులు ఉద్యోగులు వాళ్ళు వీళ్ళే సైబర్ నేరాల బారిన పడేవాళ్ళు ఇట్లాంటి లింకులు క్లిక్ చేసి. ఇప్పుడు మీరు కూడా మీ పైసలన్నీ పోతాయి. సర్కారు నుంచి వచ్చేది రాలేదు, మీ దగ్గర ఉన్నాయి కూడా మాయమైపోతాయి. సో ఎట్టి పరిస్థితుల్లో APK files అనేటి డౌన్లోడ్ చేయకూడదు. APK files అంటే ఏదో వాట్సాప్లో మనకు కూడా పంపిస్తాడు ఫైల్, చిన్నది ఫోటోలాగా వీడియోలాగా ఆ ఫైల్ వస్తుంది మనకి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో డౌన్లోడ్ చేయకండి. యూరియా ఆ బుకింగ్ యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్తే urea booking app అని కొడితే వచ్చే ఆ యాప్ను మాత్రమే, అథెంటికేట్గా ఉన్నటువంటి యాప్ను మాత్రమే డౌన్లోడ్ చేసుకోర్రి. APK files జోలికి పోకుర్రి, ఉత్తగా పైసలు ఖరాబ్ చేసుకోకుర్రి. ప్రభుత్వం rythu bharosa పైసలు ఇచ్చే పరిస్థితి కూడా కనిపిస్తలేదు. అట్టిగా మీ దగ్గర ఉన్న పైసలు కూడా ఖరాబ్ చేసుకోకుర్రి, అకౌంట్ ఉన్న డబ్బులు పోగొట్టుకోకండి.